Why don't you like maths? What happened?
ఇప్పటి నుంచి కాదండి, ఇప్పటి నుంచి నీ ఒంటికి అంత వయసు వచ్చింది, ఇంకెంత మిగిలింది, ఇప్పటి నుంచి కాకపోతే ఎప్పుడు మరి?
సరిగ్గా ఒక ఏడాదో ఏడాదిన్నర క్రితము ఇంట్లో పాజిటివిటీ ఉందా నెగిటివిటీ ఉందా అనేది చెక్ చేసుకునేటువంటి ఒక విధానాన్ని మన ఛానల్లో ప్రజెంట్ చేసినప్పుడు చాలా భిన్నమైనటువంటి స్పందన వచ్చింది. చాలా తక్కువ మంది, అంటే ఒక 10% వరకు మాత్రం వాళ్ళ మనసులో ఉండేటువంటి భావాలైతే నాతో పంచుకున్నారు. దానికి సమాధానంగా అప్పటికప్పుడైతే నేను సమాచారం ఇవ్వలేదు. కానీ కొన్ని విశేషాల ద్వారా ఇంట్లో పాజిటివిటీ అయినా నెగిటివిటీకి సంబంధించి అయినా నా వరకు నేను ఆచరించేటువంటి విధానాలనైతే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అంటే మన చుట్టూ దైవశక్తి ఉంది అని మనం ఎంతైతే నమ్ముతున్నామో దుష్టశక్తి కూడా మన చుట్టూనే తిరుగుతుంది అనేది కూడా సత్యం, వాస్తవం. మరి వీటన్నింటినీ ఎలా పోగొట్టుకోవాలి, ఎటువంటి విధానాలు ఆచరించాలి అనేది నా వీడియో ద్వారా మీకు అందిస్తాను.
Can you tell me something about yourself, please?
Okay, my name is Srivastav and I'm studying 8th grade. I love playing football, doing swimming, and I hate studies.
That's boring, okay. And which subject do you find the most boring?
First అయితే మీ అందరితో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సమ్మర్ హాలిడేస్లో ఒక్కొక్కరు ఒక్కో విధంగా పిల్లల్ని అయితే ఎంగేజ్ చేస్తూ ఉన్నారు. నేనైతే మా బాబుకి మ్యాథ్స్లో బేసిక్స్, తన కెరీర్ పరంగా స్ట్రాంగ్ అవ్వాలి అనేది నా కోరిక. సో మ్యాథ్స్ మీద ఉన్నటువంటి భయం వల్ల స్టడీస్ అంటేనే ఇష్టం ఉండదని స్టార్టింగ్లో చెప్పాడు, మీరు వినే ఉంటారు. అంతగా ఫీల్ అవుతున్నాడు తను. ఇలా ఒక మంచి ట్యూషన్ కోసం నేను సర్చ్ చేస్తూ ఉన్నప్పుడు నాకు దొరికినటువంటి బెస్ట్ ప్లాట్ఫామ్ అయితే భాన్జు. భాన్జు అనేది ఆన్లైన్ మ్యాథ్స్ టీచింగ్ ప్లాట్ఫామ్. అంటే క్రియేటివ్గా, ఫన్ తోటి, ఎలాంటి కష్టము లేకుండా ఎఫెక్టివ్గా మ్యాథ్స్ని టీచ్ చేసేటువంటి ఒక ప్లాట్ఫామ్ అనమాట. దీన్ని క్రియేట్ చేసింది కూడా హ్యూమన్ క్యాలిక్యులేటర్గా అప్పట్లో మీరందరూ వినే ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా తన పేరు మార్మోగింది. తనే మిస్టర్ నీలకంఠ భానుప్రకాష్. సో తను క్రియేట్ చేసిందే ఈ భాన్జు. మ్యాథ్స్ అంటేనే ఆమడ దూరం పరిగెత్తే మా అబ్బాయి అయితే ఒక్క డెమో క్లాస్ మేము బుక్ చేసుకోవడం జరిగింది. అంటే ఫ్రీ సెషన్ అనమాట. ఒక ఫ్రీ సెషన్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు.
ఆ క్లాస్ తోటే లాస్ట్ 2 మంత్స్గా ఇందులో కంటిన్యూ అవుతున్నాడంటే అర్థం చేసుకోండి ఎంత ఎఫెక్టివ్గా వాళ్ళు టీచ్ చేస్తున్నారు అనేది.
150 plus 8 is 150.
మ్యాథ్స్ని ఫన్ వేలో ఎఫెక్టివ్గా, ఇంటరాక్టివ్గా, ఈజీగా చెప్పేటువంటి టీచింగ్ ప్లాట్ఫామ్ అండి ఇది. సో మన డైలీ లైఫ్ మాత్రమే కాదు, పిల్లల కెరీర్కి కావచ్చు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా కావచ్చు, ఈజీ వేలో మ్యాథ్స్ రావడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ వాళ్ళ ఫర్దర్ స్టడీస్ పరంగా కూడా.
165 and
ఈ సమ్మర్లో బాబుకి ఇంత మంచి ఫౌండేషన్ పడటం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో అందుకే నాలాగా ఎవరైనా తల్లిదండ్రులు ఉంటే వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఈ సమ్మర్లో డైలీ ఒక 1 అవర్ అన్నా స్పెండ్ చేస్తే గనక చక్కగా పిల్లలకి మ్యాథ్స్ బేసిక్స్ నుంచి ఈజీగా మ్యాథ్స్ని నేర్చుకుని భయాన్ని పోగొట్టడానికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మీతో షేర్ చేస్తూ ఉన్నాను. మన వీడియో చూసిన తర్వాత ఎవరైతే ఫస్ట్ 100 మెంబర్స్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేటువంటి లింక్ని ప్రెస్ చేస్తారో వాళ్ళకి ఫ్రీ డెమో క్లాస్ అనేది వాళ్ళు ఇస్తారండి. సో కాబట్టి ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఒక ట్రయల్ వేద్దాము, తర్వాత కంటిన్యూ అవ్వడం అవ్వకపోవడం అనేది తర్వాత చూద్దాం. ఫస్ట్ అయితే డెమో క్లాస్కి అటెండ్ అవుదాము అని అనుకునే వాళ్ళందరూ కూడా కింద డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేసినటువంటి లింక్ని ప్రెస్ చేయండి. ఈరోజు జీవనశైలితో సంబంధం లేకుండా ప్రతి ఇల్లాలు ఇంటిని స్వర్గంగా మలుచుకుంటూ ఉన్నంతలో పరిశుభ్రంగా పెట్టుకోగలుగుతోంది అంటే ఖచ్చితంగా వాళ్ళకి చిన్నతనం నుంచే బీజం పడిందనే చెప్పచ్చు. వాళ్ళు పెరిగినటువంటి వాతావరణం, వాళ్లను పెంచినటువంటి విధానాన్ని బట్టే పెళ్ళైన తర్వాత కూడా నెక్స్ట్ జనరేషన్స్ నేర్చుకునే విధంగా ఆ గృహలక్ష్మి చక్కగా తన ఇంటిని రూపుదిద్దుకుంటూ ఉంటుందన్నమాట. అయితే మా నాన్నమ్మగారు చిన్నప్పుడు చెప్పేవారు, మొట్టమొదట మన ఇంట్లో నెగిటివిటీ ఉండకూడదు అంటే పడుకొని లేచిన వెంటనే ఇంట్లో వాళ్ళందరితో సహా చెప్పాల్సినటువంటి విషయం, వాళ్ళు పడుకున్న పక్క బట్టలైనా, చాపలైనా, బ్లాంకెట్స్ అయినా వీటన్నింటినీ మడత పెట్టి దాచాలట. ఆ తర్వాత కర్టెన్స్ని సూర్యరశ్మి తగిలే విధంగా ఓపెన్ చేసి పెట్టాలి. అందుకే మనం ఇంటిని సెలెక్ట్ చేసుకునేటప్పుడు వెంటిలేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అని శాస్త్రపరంగా, వాస్తుపరంగా పెద్దవాళ్ళు చెప్పేటువంటి మాట. ఎందుకు అంటే మనము మన చుట్టూ దైవశక్తి ఉంది అని ఏ విధంగా అయితే నమ్ముతామో దుష్టశక్తి కూడా తిరుగుతుంది అనేటువంటి నిజాన్ని తట్టుకోక తప్పదు. అవునండి, ఈ సృష్టిలో అన్నింటికీ సమాన స్థానం ఇచ్చాట భగవంతుడు. సూర్యరశ్మి ఉన్నంతసేపు మాత్రమే మనకి ఆయన కాంతిని తట్టుకోలేక ఎటువంటి negative energy తిరగలేదుట. ఎప్పుడైతే సూర్యాస్తమయం అవుతుందో ఆ వెంటనే దుష్టశక్తులకు వాటి వాటి శక్తి అనేది విపరీతంగా పెరుగుతుంది. ఏ ఇంట అయితే దీపం ఉండదో, ఏ ఇంట అయితే పరిశుభ్రత పాటించరో, ఏ ఇంట ఎప్పుడూ దుఃఖంతోటి నిరాశ నిస్పృహలతో ఉంటారో ఆ ఇంటిని ఎప్పుడూ అటాక్ చేయాలని, అంటే ఆ ఇంటిని వాళ్ళు ఆవాహనం చేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాయట. అందుకే మన పెద్దవాళ్ళు కొన్ని కొన్ని ఖచ్చితంగా పాటించాలి. మనవంతుగా మనం ఆచరించినప్పుడు ఆ తర్వాత కర్మానుసారంగా వచ్చే వాటిని తట్టుకుంటే సుఖం అనేది దానంతట అదే వస్తుందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి.
తెరిచి ఉంచినటువంటి బ్లాంకెట్స్ అంటే పడుకొని లేచిన తర్వాత ఏవైతే మడత పెట్టమో, పరిశుభ్రంగా మనం పడుకున్నటువంటి గదిని మెయింటైన్ చెయ్యమో, కిటికీలు తెరవకుండా సూర్యరశ్మి లోపల ప్రవేశించకుండా కాసేపైనా వదిలిపెట్టకుండా చీకట్లో మగ్గే విధంగా రూమ్స్ని చేస్తామో అటువంటి వాటిలో నెగిటివిటీ ప్రభావం ఎక్కువగా ఉంటుందిట. అందుకే పెద్దవాళ్ళు లేచిన వెంటనే ఫస్ట్ అది చెప్పారు. ఇక ఆ తర్వాత పడుకుని లేచిన వెంటనే ఇంటి ఇల్లాలు మాత్రమే కాదండి, లేచిన ప్రతి ఒక్కరూ కూడా ముందు చేసుకోవాల్సిన పని దంతధావనం. బ్రష్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా స్నానం చేసిన తర్వాతే గ్యాస్ స్టవ్ని ముట్టుకోవాలట. గ్యాస్ పొయ్యి కూడా కనీసం అంటే వారంకొకసారైనా 15 రోజులకొకసారైనా పరిశుభ్రంగా చేసుకుని ఒక బుట్టైనా పెట్టాలట. మీకు గుర్తుందో లేదో అప్పట్లో మట్టి పొయ్యలు, బంకమట్టితో అలికేవారు, పేడతో అలికేవారు. గురువారం కానీ బుధవారం కానీ లేదా శుక్రవారం పొద్దున్న కానీ చక్కగా ముగ్గు అనేది వేసి మళ్ళీ మొదటి అగ్ని అనేది వెలిగించి ఫస్ట్ పాలే పొంగించేవారు దాని మీద. ఇలా మనం ఎంత బిజీగా ఉన్నా, ఎంత లైఫ్ స్టైల్లో చేంజెస్ ఉన్నా కనీసం వారం 15 రోజులకు ఒకసారైనా అగ్నిదేవుడికి ఈ విధంగా గౌరవం ఇవ్వాలని కూడా మన శాస్త్రం చెప్తోందండి. ఇక ఆ తర్వాత ఇంట్లో ఇల్లాలు చేయవలసినటువంటి మరొక ప్రథమమైనటువంటి కర్తవ్యం, ప్రతి ఇంటా కూడా గడప పచ్చగా ఉండాలట, గడప ముందర ముగ్గు తప్పకుండా ఉండాలట. వాకిట్లో ముగ్గు ఒకప్పుడు మనం పేడకల్లాపు వేసుకొని మట్టిల్లులుండేవి, లేదంటే పేడతో బాగా అలుక్కొని ముగ్గులు వేసుకునేవారు. కమ్మరేకు ఇల్లులనే ఉండి లోపల బంకమట్టితో బాగా నెల 2 నెలలకు ఒకసారి అలుక్కొని బాగా ముగ్గులు వేసుకుంటూ ఉండేవారు. ఇప్పుడు అంత అవకాశం మనకి లేకపోయినా దిగ్బంధనంతో కూడుకున్నటువంటి ముగ్గు వెయ్యాలట. అంటే ముగ్గు వేసిన తర్వాత చుట్టూ గీతలు తప్పనిసరిట. గీతలు వెయ్యనటువంటి ముగ్గు ఇంట్లో అశౌచాన్ని సూచిస్తుందిట. అంటే వీళ్ళింట్లో అశౌచం నడుస్తోంది, ఏదైనా కర్మ నడుస్తోంది, లేదంటే వీళ్ళు మైల్లో ఉన్నారు అని సూచిస్తుందిట. అంటే గడప బయట వేసేటువంటి ముగ్గు చుట్టూ తప్పకుండా దిగ్బంధన ఉండాలట. వారంకి ఒక్కసారైనా గడప పచ్చగా చూసుకొని ఆ తర్వాత ఇంట్లో తప్పకుండా ధూపం వెయ్యాలట. ఒకవేళ అనారోగ్య సమస్యలు కావచ్చు, తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి అని అనుకునేటప్పుడు వేపాకులతో కావచ్చు, నిమ్మ ఆకులతో కావచ్చు, కాస్త పచ్చకర్పూరాన్ని చేర్చి వేసేటువంటి ధూపము ఇంట్లో పూర్తి నెగిటివిటీని దూరం చేస్తుందిట. ఇది ఎవరికి ఉపయోగపడుతుందంటే సూర్యరశ్మి ఎవరికైతే ఇంట్లోకి ప్రవేశించకుండా మా ఇల్లు చీకటితో ఉంటుంది అనుకునేవాళ్ళు వారము 15 రోజులకు ఒకసారైనా ఈ విధంగా ధూపం వేసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా ఉన్నంతలో ప్రతినిత్యం ఖచ్చితంగా దీపారాధన చేసి ఉండాలండి. మాకవ్వదు అని ప్రస్తుత జీవనశైలి ప్రకారం మనం ఎవ్వరం చూసినా హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు వర్కింగ్ అవ్వడం, వాళ్ళ ఉద్యోగ రీత్యా కావచ్చు, వాళ్ళకి అవకాశం లేకపోవడం వల్ల చాలామంది వారంకొకసారి పండగల్లో మాత్రమే దీపారాధన చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకి పైకి వాళ్ళు చెప్పుకోలేకపోయినా, పైకి మనకి కనపడకపోయినా, వాళ్ళకి అర్థం కాకపోయినా నెగటివిటీ అనేది ఇల్లంతా నిండి ఉంటుంది. దానికి సూచనే మీరు గమనిస్తూ ఉంటే గనక లాస్ట్లో మీకు నేను దానికి సూచన ఎలా ఉంటుందనేది కూడా మీకు అర్థమవుతూ ఉంటుందండి. నా వరకు అయితే మీకు తెలుసు, మన చాలా వీడియోస్ చూస్తూ ఉంటారు, అన్నింటినీ మేనేజ్ చేసుకుంటూ ఉన్న వారంకి ఒక్కసారైనా ఇలా ఖచ్చితంగా గురువారం నాడు గడపకి పసుపు రాసుకోవడము, బెడ్షీట్స్ అనేవి చేంజ్ చేసుకోవడము, ఇంటి బయట ముగ్గు అనేది వేసుకోవడము, ధూపం వేసుకోవడం ఖచ్చితంగా మెయింటైన్ చేస్తామండి. ముఖ్యంగా బిజినెస్ల్లో ఉండే వాళ్ళకి, వ్యాపారంలో ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకైతే నరదృష్టి, నరపీడ, కొంచెం ఇల్లు బాగున్నా, ఇంట్లో ఆడవాళ్ళు ఆనందంగా ఉన్నా, ఎదురింటి వాళ్ళు కావచ్చు, పక్కింటి వాళ్ళు కావచ్చు, మన బంధువర్గమే చూడలేని వాళ్ళకి కొంతమందికి వాళ్ళ జాతకరీత్యా గ్రహరీత్యా విపరీతమైనటువంటి నరదృష్టి ఉంటుందండి. ఇలా చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇటువంటి వారు నిత్యం దీపారాధన కూడా చేసుకోవాలని శాస్త్రం చెప్తోందండి. మన ఇంట్లో విగ్రహాలున్నా కూడా ప్రతిరోజు ఖచ్చితంగా దీపారాధన చేస్తేనే ఆ ఇంటికి లక్ష్మీ కళ, ఎటువంటి negative energy కూడా ఈ విధానాలతో లోపల అడుగు పెట్టాలంటేనే ఆ పరిసరాల్లో తిరగాలన్నా భయపడుతుందని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. ఇక ఆ తర్వాత ఇంటి ఇల్లాలు తప్పకుండా పాటించాల్సినటువంటి విధానం, వంట చేసేటప్పుడు ప్రశాంతంగా చేసుకోవడం, చేసేటువంటి వంటను ఇష్టంగా చేసుకోవడం. ఎప్పుడు కూడా ఈరోజు వండినటువంటి పదార్థాల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపు తినటం లాంటివి చెయ్యకూడదు అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. అలా పెట్టుకునేటువంటి పదార్థాలు కొన్ని నిర్దేశించారు. ఆవకాయలని సంవత్సరం పొడవునా వాడేటువంటి కొన్ని పదార్థాలు మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినాలి అంటారు. ఇది అనారోగ్య సూచన అని చెప్పి చెప్తూ ఉంటారు. వంట చేసేటప్పుడు కూడా ఏవైనా స్తోత్ర పారాయణాలు, దైవనామస్మరణతో గనక వంట చేస్తే ఆ ఇంట్లో అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఎవ్వరున్నా ఆ ఇంటి ఇల్లాలు ఎప్పుడైతే ఆనందంగా సంతోషంగా వంటను చేస్తుందో ఆ దైవ చింతన అనేది, ఆధ్యాత్మికత అనేది స్వామివారి నామస్మరణ ద్వారా మనం వండినటువంటి పదార్థాల్లోకి చేరి ఇంటిల్లి పాదిని ఆరోగ్యంగా ఉంచేలా చేస్తుందిట. అందుకే మనకిప్పుడు ఎంతోమంది మహానుభావులు సోషల్ ప్లాట్ఫామ్స్లో ఆధ్యాత్మిక ప్రవచనాలు కావచ్చు, మనం తెలుసుకోలేని అనేక విశేషాల్ని చాలా లోతుగా విశ్లేషించి పెడుతూ ఉన్నారు. అలాంటివి వింటూ చక్కగా వంట వండితే అప్పటి వరకు ఉన్న అనారోగ్యాలు కూడా పటాపంచలైపోతాయండి. ఇది నిజం. ఒక్క 41 రోజులు మీరు కంటిన్యూస్గా ఏవైనా ప్రవచనాలు వింటూ వంట చేసి చూడండి, మీ ఇంట్లో జ్వరం కాదు కదా, చిన్న తలనొప్పి అనే మాట కూడా మీరు వినరండి. తర్వాత మరీ ముఖ్యమైంది, వారంకొకసారైనా కనీసం నెలకొకసారైనా వాళ్ళు తీసుకువెళ్ళాలి వీళ్ళు తీసుకువెళ్ళాలి అని, అంటే ఇంట్లో వాళ్ళు మమ్మల్ని తీసుకెళ్తేనే వెళ్తామనే నిబంధనలు పెట్టుకోకుండా దగ్గరలో చిన్న దేవాలయం ఉన్నా ఏ దేవతైనా కావచ్చు, గ్రామ దేవతైనా కూడా మనం వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం, ఆలయంలో అడుగు పెట్టడం చాలా ముఖ్యంట. ఎందుకంటే ఆలయంలో యంత్రశక్తి అనేది ఉంటుంది. మనం ఇంట్లో ఎంత దేవతారాధన చేసుకున్నా ఆలయంలో అడుగు పెట్టడం ద్వారా మనకి ప్రత్యేకంగా జాతకపరంగా ఉండేటువంటి గ్రహ బాధలన్నీ కూడా అక్కడ కాలి బూడిదైపోతాయిట. నిత్య దైవనామస్మరణతో అభిషేకాదులతో వెలుగొందుతూ ఉంటుంది. కాబట్టి మన పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే దైవ దర్శనం, ఆలయ దర్శనం చాలా ఇంపార్టెంట్ అని చెప్తారు. మీకు తెలుసు, ప్రతిరోజు నేను దుర్గమ్మ దగ్గరికి వెళ్తాను. ఉన్నంతలో ఎప్పుడైనా 1-2 రోజులు మిస్ అయినా వెంటనే వెళ్ళి అమ్మకి దండం పెట్టుకొని వస్తూ ఉంటాను. నేను ఆచరించేవి మాత్రమే మీతో పంచుకుంటూ ఉన్నానండి. అసలు కష్టం లేనటువంటి ఇల్లు ఎవ్వరికీ ఉండదండి. ప్రతి ఒక్కరికి భగవంతుడు ఎంత కోట్ల ఆస్తి ఉన్నా, లక్షల సంపాదన ఉన్నా ఏదో ఒక విధంగా మానసికంగా ఇబ్బంది అనేది పెట్టి ఉంటాడు. అది మానవ జన్మపరంగా మనం చేసుకున్నదే కాబట్టి అనుభవించక తప్పదు. కానీ ఆ ప్రభావాన్ని మన ఇంట్లో వాళ్ళ మీద వెయ్యకూడదు. ఎప్పుడూ ప్రశాంతమైనటువంటి చిత్తనతో భగవంతుడి మీద ధ్యాసతో మనం గడపగలిగితే గనక ఎంత పెద్ద సమస్య అయినా కూడా చిన్నగానే కనిపిస్తుందిట. ఎంత పెద్ద ఇబ్బంది అయినా కూడా మేము అధిగమించగలము అనేటువంటి ఆత్మవిశ్వాసాన్ని దైవ చింతన, చక్కనైనటువంటి మన జీవన శైలి విధానాలు మనకి నేర్పిస్తాయిట. అది మనం నిత్యం మనసులో ఇది ఇంతేలే, ఏముందులే, ఈ రోజే ఇలా ఉంటుంది కదా, రేపు మారిపోతుంది అనుకుంటే తప్పకుండా ప్రశాంతంగా ఉండగలుగుతాం. మన 1.5 year back నేను చెప్పాను కదా, పచ్చి పాలు తీసుకొని గడప శుభ్రం చేసేటువంటి ముందరే ఇలా మధ్యలో గడపకు అటు ఇటు మధ్యలో పాలు పోస్తే లోపలికి వస్తే మన ఇంట్లో పాజిటివిటీ ఉంది, బయటకు వెళితే నెగిటివిటీ ఉందని చెప్పి అప్పట్లో నేను వీడియో ప్రజెంట్ చేశాను. అప్పుడు చాలామంది మంచి స్పందన ఇచ్చిన జస్ట్ ఒక 10% వరకు మీ గడప పల్లంగా ఉంది కాబట్టి మీకు లోపలికి వెళుతున్నాయి పాలు అని కొంతమంది, ఇలాంటివి నమ్మకూడదని కొంతమంది. నమ్మమని నేను ఎవ్వరినీ ఫోర్స్ చేయలేదండి. ఇది మా గురువుగారు చెప్పినటువంటి ఒక తాంత్రిక విధానము. పాలకి తాంత్రిక శాస్త్ర ప్రకారము మంచేది చెడేది అనేటి నిర్దేశించేటువంటి శక్తి ఉంది. మనం ఇంట్లో ఇలా నిత్యం ఇటువంటి విధానాల్ని అవలంబిస్తూ చక్కగా మీరు 41 రోజుల తర్వాత లలితా సహస్ర పారాయణ ప్రతిరోజు చేసి, లేదా మనం ఇప్పుడు వీడియోలో చూపించుకున్న విధానాలు మీరు పాటిస్తారు అనుకుంటే పాలను వేసి చూడండి, తప్పకుండా లోపలికి వెళతాయి. ఇంత చేసినా మాకు బయటకే వచ్చాయి అంటే కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. అప్పుడు నేను కామెంట్లో చాలామందికి చెప్పాను, ఒక్క 41 రోజులు లలితా సహస్ర పారాయణం వినటం కానీ లేదా చదవడం కానీ చెయ్యండమ్మా, తప్పకుండా మీ ఇంట్లో పాజిటివిటీ నిండుతుంది, అమ్మ అభయం తప్పకుండా దొరుకుతుంది అని కూడా అప్పుడు చెప్పాను. అందుకే ఇక్కడ మీకు నీళ్లతో కూడా పరీక్ష చూపిస్తున్నాను. నీళ్లకి పాలకి తేడా ఉంటుందండి ఆ డెన్సిటీ విషయంలో. నీళ్ళు ఎప్పుడూ కూడా ముందు వెనక రెండు వైపులా ప్రవహిస్తాయి. పాలు ఏంటంటే మనకి తాంత్రిక పరంగా అక్కడ దైవనామస్మరణ చేసుకుంటూ మనం పాటిస్తున్నటువంటి విధానం కాబట్టి లోపలికి వెళితే పాజిటివిటీ, బయటకు వస్తే నెగిటివిటీ.
అనేది గురువుగారు చెప్పినటువంటి మాటను మాత్రమే మీతో పంచుకున్నాను. పరిష్కారం కూడా లలితా సహస్రనామంలోనే ఉందనేటువంటి విషయాన్ని అప్పట్లో చాలామందికి చెప్పాను, ఇప్పుడు కూడా మీతో చెప్తున్నాను. నేను పాటించేవన్నీ మీతో పంచుకున్నానండి. మీలో ఎంతమంది ఇలాగే ఆచరిస్తారో కామెంట్ చేయండి. నమస్తే.